ఏం ప్రసాద్, నన్ను రమ్మన్నావు, ఏంటి విషయం?
విషయం ఏంటంటే ఒక మంచి సినిమా తీయాలని ఉంది నాకు.
వా ఉమ్.
సినిమా తీస్తే రెండు వేల కోట్లు వచ్చినాయట.
ఆ నిర్మాతకా?
ఆ, నీలాంటి మిత్రుడు నాకు సహకరిస్తే ఏదైనా సాధించవచ్చు అనిపిస్తుంది నాకు.
ఆహా. ఆ. నువ్వు కరెక్ట్ అంటే ఆ, ముగ్గురు నలుగురు డైరెక్టర్లని పిలువు, పిలిచి వాళ్ళు ఏ విధంగా మాట్లాడతారు ఏంటని అబ్జర్వ్ చేయి.
ఆ, ఆ.
నిర్మాత గారు, నేను చాలా సినిమాలు ప్రారంభించాను, కొన్ని ఇంకా కంప్లీట్ కాలేదు. మీకు ఐదు కోట్ల రూపాయలతో చక్కని సినిమా తీసిస్తాను.
లక్షల్నే లక్ష్యంగా చేసి నేను కేవలం ఐదు లక్షల్లో సినిమా తీసి చూపిస్తానండి.
మినిమం ఒక యాభై కోట్లు లేనిది సినిమా రాదు సార్ ఈ రోజులలో.
ప్రసాద్, ఏంటి విషయాలు మళ్ళీ రమ్మన్నావు?
ఇప్పుడు మనము సినిమా తీద్దాం అనుకున్నాము.
అవును, చెప్పా కదా డైరెక్టర్ని పిలిచి మాట్లాడమని.
సినిమా తీద్దాం ఆ, ఆ పని చేసిన ము- ముగ్గురితో మాట్లాడినా, ఆ ముగ్గురు మూడు రకాలుగా ఉన్నారు.
ఆ, ఆ, ఎంతమందితో మాట్లాడావు? ఆ, ఆ, అంటే ఎట్లా?
ఆ, ఎట్లా అంటే ఒక ఆయనేమో ఆ, ఐదు కోట్లు కావాలన్నాడు అన్నాడు.
ఉమ్, ఐదు కోట్లు ఒక ఆయన, ఇంకొక ఆయన
ఇంకొక ఆయన ఐదు లక్షలు అన్నాడు.
ఐదు లక్షలతోనే.
ఆ, ఆ, ఇంకో ఆయన వచ్చిండు, ఆయన వచ్చి యాభై కోట్లు కావాలన్నాడు.
ఆ, ఉమ్, యాభై కోట్లు.
ఆ,
ఆ, నువ్వేం ఆలోచిస్తున్నా?
నేను చెప్పా యాభై కోట్లు ఎందుకంటే యాభై కోట్లు అంటే చాలా చిన్న అమౌంట్, ఈ దినాల్లో కూడా సినిమా తీయాలంటే, కాబట్టి యాభై ఉంటేనే మీరు సక్సెస్ఫుల్ అవుతారు అని అంటే నేను అన్నా, అయ్యా బాబు ఐదు లక్షలతో చేసే వాళ్ళు కూడా ఉన్నారు అని అన్నాను.
ఉమ్, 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 ఉమ్. ఆ, అన్నావా?
అంటే ఆ, అన్న అంటే మీరు దాంతో చేయించుకోండి మరి ఆయన కోపం వచ్చేసింది, వెళ్ళిపోయినాడు.
ఉమ్, ఉమ్. కోపం వచ్చింది ఆయనకి, వెళ్ళిపోయాడా? ఆ, సరే.
ఇక వెళ్ళిపోయిన తర్వాత అనిపించింది మీతోనే చర్చించాలి.
ఉమ్. అంతేలే, ఇప్పుడు మనకేంటంటే సినిమా అనేది ఫస్ట్ టైం దిగుతున్నావు కాబట్టి నలుగురితో మాట్లాడినప్పుడు లేట్ అయినా కూడా పర్లేదు కదా.
ఆ, ఆ,
ప్రసాద్, ఒక ఆయన ఐదు లక్షలు అడిగాడు, ఒక ఆయన ఐదు కోట్లు అడిగాడు, ఇంకో ఆయన యాభై కోట్లు అడిగి వెళ్ళిపోయాడు కదా.
ఆ, అవు, అవు.
ఇప్పుడు నీకు ఉన్నది ఆల్టర్నేటివ్ ఏంటంటే ఆప్షన్స్ రెండే.
ఆ, రెండే.
ఒకటి ఐదు లక్షల డైరెక్టర్తో అన్నా సినిమా తీయాలి, లేకపోతే ఐదు కోట్ల డైరెక్టర్తో అన్నా సినిమా తీయాలి.
ఆ, ఆ.
నువ్వేమని డిసైడ్ చేసుకున్నావు?
ఇక నాకు అనిపిస్తుంది ఐదు లక్షలు అనేది ఇది కూడా చిన్న అమౌంట్ కాబట్టి ఆ, ఐదు కోట్ల
ఉమ్, డైరెక్టర్తోనే సినిమా తీస్తానంటావు.
తీసిదాని అనిపిస్తుంది నాకు.
మరి ఈ విషయం నువ్వు ఇంట్లో కనుక్కున్నావురా?
ఇంట్లో అనుకున్నా, అనుకుంటే వాళ్ళు వాళ్ళు ఏమంటున్నారంటే ఇక నువ్వు ఒకసారి ఆలోచిస్తే వెనుక పోవు కదా,
ఉమ్, ఏమన్నారు? ఉమ్, ఉమ్, ముందుకెళ్ళమన్నారు.
ముందుకే వెళ్ళు అని అంటున్నారు.
వెరీ గుడ్ రా, కంగ్రాచులేషన్స్ మొత్తానికి. ఎందుకంటే మనం ఏదన్నా పని చేసేటప్పుడు ఇంట్లో వాళ్ళ పర్మిషన్ కూడా తీసుకున్నాం అనుకో, ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పి వాళ్ళ యాక్సెప్టెన్స్ తీసుకున్నాం అనుకో, ప్రాబ్లం ఉండదు.
ఆ, ఆ, అవునవును
ఎందుకంటే మన కష్ట సుఖాల్లో వాళ్ళే కదా, మనం పనిచేసే వాళ్ళ గురించే కదా.
అవునవునవును అవును.
సో నువ్వు ఒక మెట్టు అయితే ఎక్కావు.
ఆ, ఆ,
ఇప్పుడు ఐదు కోట్ల డైరెక్టర్తో సినిమా తీయాలనుకున్నావు, ఇంట్లో వాళ్ళు కూడా ఒప్పుకున్నారు, దానికి పెద్ద ప్రాబ్లం నీకేం లేదు.
ఆ, అవునవును. ఏం లేదు.
ఇప్పుడు మరి నీ దగ్గర ఐదు కోట్లు ఉన్నాయా?
అడ్డుగోడ్లు చేయగలను.
ఆ, అంటే మేనేజ్ చేయాలి, ఎందుకంటే ఎవరి దగ్గర రెడీగా ఉండవు కదా.
ఆ, మేనేజ్ చేయడమే. ఆ, అంతే కదా.
సినిమా అంటే ఇచ్చేవాళ్ళు ఇస్తారు, మళ్ళీ లోన్లు తీసుకోవాలి, మళ్ళీ కట్టాలి, అవన్నీ ఉంటాయి.
ఆ, అవును.
అది ఇంకో కూడా ఇంకోటి కూడా ప్రసాద్, ఐదు కోట్లు నువ్వు ఒకేసారి తీయక్కర్లా.
ఆ, అది అవనా.
ఎందుకంటే సినిమా ఆ, ఒకటి ఆరు నెలలు పట్టొచ్చు, సంవత్సరం పట్టొచ్చు, ఎంతైనా నీ దగ్గర ఉన్న కొద్దీ పెడుతూ ఉండొచ్చు అనమాట.
ఆ, అవునా. ఉమ్, ఉమ్,
దాంట్లో ఏంటంటే షెడ్యూల్స్ అని ఉంటాయి, ఆ ఫస్ట్ ఇది సెకండ్ థర్డ్ అట్లా చేసుకోవచ్చు నిదానంగా.
అవును అవును.
ఎనీహో మరి స్టోరీ ఎటువంటిది తీసుకున్నారు?
స్టోరీ ఇయ్యాల రేపు మనం అనుకున్నట్టు కూడా ఈ సినిమాలో చూసినా, రోడ్ల మీద చూసినా, కాలేజీలలో చూసినా, ఎక్కడ చూసినా అంత ప్యారు ప్యారు ప్యారే కదా.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్. ఆ, ప్యార్ ఆ, ప్యార్ మొహబ్బత్ అంటే ప్రేమకు సంబంధించిన లవ్ స్టోరీ తీస్తున్నారు అనమాట.
ఆ, తీసుకుందాము అని అనుకుంటాం.
Very good.
అది అయితేనే ఈ జనరేషన్ అట్రాక్ట్ అవుతుంది, దానికి కొంచెం ముందుకు వెళ్ళిపోతారు, చూస్తారు అని చెప్పి అనిపిస్తుంది.
కానీ నిర్మాతని మరి మోసం చేస్తారు, జాగ్రత్త. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే నువ్వు కనుక అమ్మాయిల విషయంలో పడ్డావు అనుకో, అమ్మాయిల వ్యసనంలో నేను రోజు ఒక అమ్మాయి సప్లై చేస్తారు, తర్వాత నీ సినిమా కంప్లీట్ కాదు.
ఆ, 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 ఆ,
ఏ నీ జాగ్రత్త నువ్వు తీసుకోవాలి.
అవును.
ఆ?
ఆ,
మందు అమ్మాయిలకు దూరంగా ఉంటే మంచిది, లేకపోతే నీ సినిమా పూర్తి కాదు అది.
అవునవును. కాదు కాదు.
ఎందుకంటే ఐదు కోట్లు పెడుతున్నావు అంటే ఆ డైరెక్టర్ అనే కాదు, కానీ జనరల్గా సినిమా ఫీల్డ్ ఏంటంటే నిర్మాత అనేటప్పుడు నిర్మాత ఎంటర్టైన్మెంట్ చూస్తారనమాట.
ఆ, ఆ, అవునవునవును.
నిర్మాత ఎంటర్టైన్మెంట్ చూస్తారు కాబట్టి నువ్వు వాటికి దూరంగా ఉంటే నువ్వు సినిమా కంప్లీట్ చేయగలవు.
అవు అవు.
ఆ, ఒక శ్రేయోభిలాష్ లాగా, నీ చిన్నప్పుడు మిత్రుల్లాగా నీకు సలహా ఇస్తున్నాను.
ఆ, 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 బాగుంది.
మరి ఎప్పుడు పెడదాం అనుకున్నావు, ఎప్పుడు స్టార్ట్ చేద్దాం అనుకున్నావు?
ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మొదలు పెడదాం.
స్టోరీ ఇచ్చారా నీకు?
అగ్రిమెంట్ నడుస్తుంది,
అంటే అగ్రిమెంట్ అయిపోయిందా?
ఇంకా కాలేదు, రా- రాస్తున్నారు.
సో అగ్రిమెంట్ రాసేటప్పుడు స్టోరీ కూడా నీకు డీటెయిల్గా చెప్తా అన్నాడు.
అవునవునవును.
మంచిదేరా, ఆ?
ఆ,
జాగ్రత్త. నువ్వు ఏదో వ్యాపారంలో నువ్వు ముందు చూపు ఉన్నవాడివే కానీ సినిమా ఫీల్డ్లో ఏంటంటే నువ్వు కొత్తగా దిగుతున్నావు కాబట్టి కొద్దిగా ఈ అమ్మాయిలకి మందులకి దూరంగా ఉంటే నీ ఆరోగ్యం బాగుంటుంది, తర్వాత సినిమా కూడా కంప్లీట్ అవుతుంది.
ఆ, అవునవును. అవు. ఆ,
ఆ?
అవునవును.
ఉంటాను, వస్తా, కలుద్దాం.
మంచిది.